జగన్ ఎందుకు ఓడిపోతాడు? ఈ వ్యాఖ్య చేసింది ఎవరు? ఈ వ్యాఖ్య వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? పర్ఫెక్ట్గా చెప్పేసిన ఉండవల్లి అనడం వెనుక ఎలాంటి విశేషాలు చోటు చేసుకుని ఉన్నాయి? జగన్కి ఉండవల్లికి మధ్య ఎలాంటి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి? ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఉండవల్లి ఏమి ఆశించబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఉండవల్లి మనిషిక్కడ మనసక్కడ. ఆయన ఏ పార్టీలోనూ లేను అని చెప్తారు, కానీ మాటల్లో జగన్ మీద వాత్సల్యం పొంగి పొర్లుతుంటుంది. ఆ సంగతి అందరికీ తెలుసు. కానీ జగన్ మాత్రం ఉండవల్లికి కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వరు, పట్టించుకోను కూడా పట్టించుకోరు, లైట్ తీసుకుంటారు. కేంద్రం నుంచి సాయం రాలేదు, అన్యాయం జరుగుతోంది అంటూ కొద్ది రోజుల క్రితం అమరావతిలో సదస్సు పెట్టాడు ఉండవల్లి. అందరినీ పిలిచాడు, ఆఖరికి tdp కూడా హాజరైంది. కానీ జగన్ మాత్రం తూనాబొడ్డు అనేశారు, రానని తేల్చేశారు, అక్కర్లేదు ఆ సమావేశం అన్నారు. రెండు కారణాలు. ఒకటి, సమావేశానికి వస్తే బీజేపీని తప్పు పట్టాలి, మోడీకి వ్యతిరేకంగా మాట్లాడాలి. ఆ రెండు జగన్ వల్ల కాదు, అంతే. ఇక రెండోది, ఉండవల్లి అంటే జగన్కి లక్ష్యమే లేదు, లెక్కే లేదు, పట్టించుకోరు. పట్టించుకునే పరిస్థితి ఉంటే కనుక ఎప్పుడో పార్టీలోకి తీసుకునేవారు. ఉండవల్లి కూడా ఎదురు చూశాడు ఓ దశలో అంటారు. కానీ జగన్ వైపు నుంచి మాత్రం రాలేదు రెస్పాన్స్. మరి ఉండవల్లి ఏం చేశారు? చంద్రబాబు ఎంత సానుకూలంగా ఉన్నా, కేంద్రంపై పోరాడుతున్నా తనని కూడా పిలిచి గౌరవించి ఏపీ కోసం సానుకూలంగా ఉండండి అని కోరినా ఇప్పటి వరకు చలించలేదు ఉండవల్లి. ఇదిలా ఉంచితే కొద్ది రోజుల క్రితం ఓ టీవీ ఇంటర్వ్యూలో ఉండవల్లి మాట్లాడారు. ఆయన ఉన్నది ఉన్నట్లు మాట్లాడినా అందులో రవ్వంత చంద్రబాబు వ్యతిరేకత, జగన్ అనుకూలత ఎక్కడి నుంచో తొంగి చూస్తూ ఉంటాయి. జగన్పై విమర్శలు చేసేందుకు చంద్రబాబు వద్ద ఉన్న ఒకే ఒక్క ఆయుధం ఆయనపై ఉన్న అవినీతి ఆరోపణ కేసులు, కోర్టు చుట్టూ తిరగడమేనని ప్రముఖ రాజకీయవేత్త ఉండవల్లి అరుణ్ కుమార్ అభిప్రాయపడ్డారు. ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జగన్ ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్తారని చంద్రబాబు పవర్ఫుల్గా ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. అది జనంలోకి చొచ్చుకుని వెళుతున్నదనే భావన వ్యక్తం చేశారు. దానివలన నష్టమేనని మాజీ ఎంపీ ఉండవల్లి కామెంట్ చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అవినీతికి పాల్పడలేదని, తాను ఎప్పుడూ చెప్పలేదని స్పష్టం చేశారు. వైఎస్ మనీ టేకింగ్ చేశారని స్పష్టంగా ప్రకటించారు. కానీ మనీ మేకింగ్ చేయలేదని సమర్థించే ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ జగన్పై ఉన్న అవినీతి ఆరోపణల కేసులు, కోర్టు చుట్టూ తిరగడం వంటివన్నీ కూడా ఆయనకు మైనస్ పాయింట్లేనని అన్నారు. అయితే జగన్పై ఆరోపించిన అవినీతి కేసులు న్యాయస్థానాల్లో ఏ మేరకు వాదించగలుగుతారు, ఎంతవరకు నిలబడతాయో చూడాలని ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలతో జగన్ ఓడిపోతారన్న భావన ఇండైరెక్ట్గా వ్యక్తం చేశారు ఉండవల్లి అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.